రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమం ప్రారంభం కానుంది. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేల్ గ్రామంలో వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు లాంఛనంగా ప్రారంభి ప్రారంభోత్సవం చేయనున్నారు. సర్వేల్ వేదికగా ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రైతాంగానికి అంకితం చేయనుండటం విశేషం. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ రానున్న దృష్ట్యా ఎంపిక చేసిన గ్రామాల్లో వ్యవసాయ శాఖ, వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు, అధికారుల బృందాలు విస్తృతంగా పర్యటించనున్నాయి. రెండు వందల మంది శాస్త్రవేత్తల బృందాలుగా ఏర్పడి రైతులను వానాకాలం సీజన్ కోసం సమాయత్తం చేయనున్నారు. ప్రతి బృందంలో నలుగురు సభ్యులుంటారు. పన్నెండు వందల గ్రామాల్లో ఈ బృందాలు పర్యటించనున్నాయి. ఒక్కొక్క వారం ఒక గ్రామం చొప్పున ఆరు వారాలు ఆరు గ్రామాల్లో పర్యటించనున్నారు. వానాకాలం కోసం రైతాంగాన్ని పూర్తిగా సంసిద్ధం చేసే దిశలో రైతులకు శాస్త్రవేత్తల బృందాలు సహకారం అందించనున్నాయి. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని రైతాంగానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు.